హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఏపీలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేసిందండి. సో అసలు ఏపీలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతూ ఉన్నారు, అలాగే కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ అనేవి ఓన్లీ కొత్త వారికైనా లేదంటే పాత వారికి కూడా పంపిణీ చేస్తారా అనేదంతా కూడా ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఏపీలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ప్రభుత్వము ఆగస్టు 25వ తారీఖు దగ్గర నుంచి 31వ తారీఖు మధ్యలో పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి ముందుగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. అంతేకాదు, ఎవరికైతే ఆల్రెడీ ఇంతకు ముందే ration card ఉందో, అంటే పాత వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయబోతూ ఉన్నారనమాట. అంటే రెండు కేటగిరీల వారికి కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ప్రభుత్వము ఆగస్టు 25వ తారీఖు దగ్గర నుంచి 31వ తారీఖు మధ్యలో పంపిణీ చేయబోతుందన్నమాట. ఫ్రెండ్స్, ప్రభుత్వం తీసుకురాబోతున్న ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు ఫీచర్స్ కనుక మనం చూసుకుంటే, ఏదైతే ఇంతకు ముందు ఉన్న ration card ఉంటుందో అది కొంచెం పెద్దగా, సైజు కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ఎక్కడికైనా సరే తీసుకొని వెళ్ళాలన్నా కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అదే ప్రభుత్వం ఇప్పుడు తీసుకుని వచ్చిన ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది మీ యొక్క ఏటీఎం కార్డు సైజు ఎంతైతే ఉంటుందో అదే సైజులో ఉంటుందన్నమాట. ఈ కొత్త స్మార్ట్ కార్డుకి ఒకవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క రాజముద్ర అయితే ఉంటుందన్నమాట. మరొక వైపు అంటే రెండో వైపు ఎవరైతే రేషన్ కార్డులో కుటుంబ పెద్ద ఉంటారో అటువంటి వారి యొక్క ఫోటో కూడా ఉంటుందన్నమాట. అంతేకాదు, కుటుంబ పెద్ద యొక్క డీటెయిల్స్ కూడా కార్డులో పొందుపరుస్తారనమాట. ఫ్రెండ్స్, ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును మనం ఎక్కడికైనా సరే చాలా ఈజీగా సింపుల్గా తీసుకుని వెళ్ళవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఏపీలో ఏవైతే మారుమూల తండాలు, చిన్న చిన్న పల్లెలు ఉంటాయో అటువంటి ప్రాంతాల్లో ఉండే ప్రజలందరికీ కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ప్రభుత్వమే వారి దగ్గరికి వచ్చేసి పంపిణీ చేయబోతూ ఉందండి. అంటే ఇటువంటి తండాల్లో, మారుమూల పల్లెల్లో ఉండే ప్రజలు ration card కోసం ఎక్కడికి కూడా వెళ్లాల్సిన పని అయితే లేదనమాట. మీరు నివసించే ప్రాంతానికే ప్రభుత్వం యొక్క సిబ్బంది వచ్చేసి మీకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇకపోతే ప్రభుత్వం కొత్తగా తీసుకుని వస్తున్నటువంటి స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకానికి కూడా ration card తప్పకుండా అవసరం అని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందనమాట. సో మీరు రేషన్ కార్డుని క్యారీ చేయాలంటే తప్పకుండా చిన్న స్మార్ట్ రేషన్ కార్డును చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అనమాట. సో ప్రస్తుతం మనకున్న కొత్త ration card అనేది చాలా సింపుల్గా స్మార్ట్గా అయితే ఉంటుంది కాబట్టి బస్సులో ప్రయాణించేటప్పుడే కాదు, మీరు ఎక్కడికైనా సరే ఆ ration card తీసుకెళ్లాలన్నా కూడా చాలా సింపుల్గా ఈజీగా తీసుకుని వెళ్ళవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఏపీలో కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న వాళ్ళలో చాలామంది చాలా రోజుల నుంచి కొత్త ration card కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎవరైతే ఏపీలో కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి కూడా ప్రభుత్వము మొట్టమొదటిసారిగా ఈ స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ చేయబోతూ ఉందండి. ఫ్రెండ్స్, మీరు స్మార్ట్ రేషన్ కార్డు కోసం ఎక్కడికి కూడా వెళ్లాల్సిన పని అయితే లేదండి. మీ యొక్క ఇంటి దగ్గరికి స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ప్రభుత్వం పంపిణీ చేయబోతూ ఉందన్నమాట.
అంతేకాదు, మీరు రేషన్ తీసుకోవాలన్నా సరే ఎవరైతే రేషన్ డీలర్ ఉంటారో అతని వద్దకే వెళ్ళి రేషన్ అనేది డైరెక్ట్గా నేరుగా తీసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ration card కోసం అప్లై చేసుకున్న వారు ఉంటారో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి.